Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణరెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఆత్మకూరు పట్టణంలోని సత్రం సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. స్థానిక టీడీపీ నాయకులు బస్టాండ్ వద్ద ఆనంకు భారీ గజమాలను వేశారు. మున్సిపల్ కార్యాలయంలోని ఎన్నికల రిటర్నింగ్ అధికారిని మధులతకు నాలుగు సెట్ల నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆనం రామనారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుండి నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. రేపటి నుండి ఎన్నికల ప్రచారాన్ని మరింత విస్తృతం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మయ్య నాయుడు, టీడీపీ నాయకులు పుట్టం బ్రహ్మానందరెడ్డి, తాళ్ళూరి గిరిధర్ నాయుడు, బీజేపీ జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా వచ్చారు.
ఆత్మకూరు నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేయడం జరిగింది. నామినేషన్ ప్రక్రియ నాలుగు సెట్ల నామినేషన్ని వేశాం. దానిలో ఈ నియోజకవర్గంలోని నలుగురు ప్రతిపాదించడం జరిగింది. ఎన్నికల నిబంధనల మేరకు ఇవాళ నామినేషన్ని దాఖలు చేశాం. ఈ నామినేషన్ ప్రక్రియ సత్రం సెంటర్ నుంచి అంకమ్మ మాను పూజ చేసుకొని, కన్యకా పరమేశ్వరి యొక్క ఆశీస్సులు తీసుకొని ఆత్మకూరు మెయిన్ రోడ్లలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులు, కార్యకర్తలు అందరూ స్వాగతం పలకగా ఈ కార్యక్రమం ఎంతో సజావుగా సాగింది. ఎంతో గొప్పగా ఈ నామినేషన్ ప్రక్రియ ఇవాళ జరిగింది. వేలాదిగా తరలి వచ్చిన ఆత్మకూరు నియోజకవర్గమే కాదు, నెల్లూరు జిల్లాలోని అనేక ప్రాంతాల నుంచి ఈ నామినేషన్ ప్రక్రియ కొరకు వచ్చిన నా స్నేహితులు, ఆత్మ బంధువులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున వేలాదిగా తరలి వచ్చి దీన్ని విజయవంతం చేయడం జరిగింది. ఇవాళ ఈ నామినేషన్ ప్రక్రియకి ఏ ఉత్సాహంతో అయితే పరుగులు పెడుతూ వచ్చి విజయవంతం చేశారో మాకు ఎలాంటి అనుమానం లేదు. రేపటి మే పదమూడవ తారీఖున జరగబోయేటువంటి పోలింగ్లో కూడా ఇదే రెట్టింపు ఉత్సాహంతో విజయవంతం చేయడానికి అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు ఉమ్మడిగా దీన్ని ముందుకు సాగిస్తారని, విజయ లక్ష్యం వైపు కూటమి అభ్యర్థులు ముందుకు సాగు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.